ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. మావోయిస్టు పార్టీ తెలంగాణ కార్యదర్శి దామోదర్ అలియాస్ బడే చొక్కారావు కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. తెలంగాణ సరిహద్దు అడవుల్లో దామోదర్ షెల్టర్ తీసుకున్నాడనే సమాచారంతో గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. భూపాలపల్లి, కాటారం, తాడ్వాయి, కన్నాయిగూడెం అడవులను గ్రేహౌండ్స్ బలగాలు జల్లెడ పడుతున్నాయి. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు.
ఒక మాసానికి
ఫోటో మన
ఏడ పరకాల దగ్గర పరకాల దగ్గర.
ఏడి బేడారా?
Medical college.
Government వాళ్ళే.
उधर काम।